గోవా అనగానే మనందరికీ గుర్తొచ్చేది beaches, night life, clubs, resto bars, ఫుల్గా ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఏదైనా ఉందంటే గోవాలో. అందుకే మన యువత ఎవరైతే ఉన్నారో గోవా అనేది ఒక భూతల స్వర్గంగా భావించి గోవా వెళ్ళడం జరుగుతుంది. కానీ అదే గోవాలో సాటర్డే నైట్ జరిగిన ఒక విపత్కర సంఘటన సుమారుగా 25 ప్రాణాలను బలిగొన్న పరిస్థితి. అందులో కంప్లీట్గా ఊపిరాడక ఒక క్లబ్లో విగత జీవులుగా పడి ప్రాణాలను కోల్పోయిన పరిస్థితి కనబడింది అనమాట. యాక్చువల్గా దీని వెనకాతలు ఉన్న కారణం ఏంటి, అసలు ఈ తప్పిదం ఎవరి వల్ల జరిగింది, దీనికి ఎవరు బాధ్యులు అనే వివరాలపైన ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to trending Telugu with Satish. నేను మీ సతీష్. అన్ని రోజుల్లాగే ఆ రోజు కూడా గోవాలో నైట్ లైఫ్ that శనివారం వీకెండ్ కావటం, ఫుల్గా క్రౌడ్తో ఒక busiest resto bar cum cafe, దాని పేరే బ్రిడ్జ్ బై రోమియో లేన్ అనే ఒక నైట్ క్లబ్. వీకెండ్ కావడంతో చాలా జనసందోహం, క్రౌడ్ ఫుల్గా ఉంది. అందులో కొంతమంది బ్యాచులర్ పార్టీస్, ఇంకొక 1 మంత్లో మ్యారేజెస్, కొంతమంది బర్త్డే సెలబ్రేషన్స్, కొంతమంది ఏంటంటే ఎప్పటి నుండో వాళ్ళకి తీరని కల ఏదైనా ఉందంటే నైట్ లైఫ్ గోవాలో ఎంజాయ్ చేయాలనేది. సో అందరూ కూడా చాలా చిల్ అవుట్ అవుతూ ఆ నైట్ క్లబ్లో ఎవరి దీనిలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్న పరిస్థితి. ఒక్కసారిగా ఎవరు ఊహించినటువంటి మలుపు అన్ని రోజుల్లాగే ఆ రోజు కూడా స్టార్ట్ అయింది. కానీ అన్ని రోజుల్లాగే ఆ రోజు అయితే మాత్రం ఎండ కాలేని పరిస్థితి. ఒక్కసారిగా బ్లాస్ట్, సుమారుగా 25 మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. ఏం జరిగింది అసలు ఈ బ్రిడ్జ్ నైట్ రెస్టారెంట్ బార్లో? యాక్చువల్గా ఎప్పటిలాగేనే అందరూ కూడా క్రౌడ్ ఫుల్గా ఉంది వీకెండ్ కావడంతో. ఎవరు ఆర్డర్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు, ఎవరి తాలూకా ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు, డ్రింక్ చేస్తున్నారు, మంచి డీజే మ్యూజిక్, అసలు చాలా హంగామాగా ఉంది, అంతా హ్యాపీ లైఫ్. చాలా మంది ఏంటంటే ఒక 1 మంత్లో మ్యారేజ్ కొంతమంది ఉన్నాయి, కొంతమంది బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి, కొంతమంది కేక్ కూడా కటింగ్ చేసే పరిస్థితి ఆ రోజు ఆ నైట్ క్లబ్లో కనబడుతోంది. ఎంతోమంది ఎప్పటి నుంచో తీరని కోరికలు ఇవన్నీ కూడా. గోవా అనేది చాలా మంది యువతకి ఒక డ్రీమ్ డెస్టినేషన్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా చాలా మంది మనలో అందరూ కూడా వెళ్ళే ఉంటారు. కొంతమంది వెళ్ళలేని వాళ్ళు ఇప్పటికీ కూడా గోవా ఎప్పుడు వెళ్దామని ప్రతి ఇయర్ ప్లాన్లు చేసుకుంటూ కనబడుతూ ఉంటారు. నెక్స్ట్ న్యూ ఇయర్ వస్తుంది, ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ప్లాన్ అనేది ఉంటుంది గోవా పైన. సో అలాంటిది గోవాలో రీచ్ అయ్యి అక్కడ ఎంజాయ్ చేస్తున్నామంటే అసలు నిజంగా ఒక భూతల స్వర్గంలో ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఒకేసారిగా అక్కడ లోన్ ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ బ్లాస్ట్ అయింది. అండ్ ఆ ఏదైతే ఆ నైట్ క్లబ్ కంప్లీట్గా ఒక వుడెన్ డెకార్తో అయితే ఇంటీరియర్ అంతా ఉంది. వుడ్ అవటం వల్ల కంప్లీట్గా ఎప్పటి నుంచో ఉండటం మంచిగా ఏమైందంటే ఈ గ్యాస్ సిలిండర్ ఒక్కసారిగా లీక్ అవటం, వెంటనే ఈ పక్కనే ఈ కిచెన్ కూడా ఏంటంటే ఈ రెస్టో బార్ ఏదైతే ఉందో ఈ నైట్ క్లబ్కి అటాచ్ చేస్తుంది, అంటే ఇంటీరియర్ లోపలే కిచెన్ కూడా ఉంది.
సో ఒక్కసారిగా గ్యాస్ లీక్ అవడం, పక్క సిలిండర్లు కూడా అంటుకోవడం వల్ల ఇది ఏమైందంటే ఈ పక్కన ఉన్నటువంటి ఈ వుడెన్ డెకరేషన్ ఏదైతే ఉందో ఇంటీరియర్ కంప్లీట్గా వుడ్తో చేయబడింది అనమాట. ఈ వుడ్ అవటం వల్ల ఈ గ్యాస్కి ఈ వుడ్ రెండు మిక్స్ అవటం వల్ల ఈ మంటల తాలూకా తాకిడిని మరింత పెంచింది. ఈ అగ్నికి మరింత ఈ వుడ్ ఏమైతే అయిందంటే మరింత శక్తిని దానికి యాడ్ చేసే పరిస్థితి మనకు కనబడుతుంది అనమాట. ఒకేసారిగా ఇంటీరియర్ అలుముకోవటం వల్ల ఇంటీరియర్ కూడా ఒకేసారి ఫైర్ అవటం, దీనివల్ల ఏంటంటే మంటలు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కంప్లీట్గా బార్ అంతా కూడా నైట్ క్లబ్ అంతా వ్యాపించాయి. క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల అందరూ ఇవి చూసి ఒక్కసారిగా పరుగులు తీశారు. కానీ ఏమైందంటే యాక్చువల్లీ ఎగ్జిట్ మాత్రం ఒకటే ఉంది. ఈ ఒకే ఎగ్జిట్ ఉండటం వల్ల ఇంతమంది క్రౌడ్ ఒక్కసారిగా వెళ్ళలేకపోయారు, తోపులాట జరిగింది. ఈ ఒక్కసారిగా ఈ ఫైర్ అవటం, వుడ్ ఉండటం వల్ల ఏమైందంటే స్మోక్ ఎక్కువగా ఫామ్ అయిందనమాట. ఈ స్మోక్ ఎక్కువగా ఫామ్ అవటం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ కార్బన్ మోనాక్సైడ్ పర్సంటేజ్ అనేది కంప్లీట్గా పెరిగి లంగ్స్లో చాలా మందికి కూడా ఈ కార్బన్ మోనాక్సైడ్ వెళ్ళటం వల్ల విత్ ఇన్ 2-3 మినిట్స్లోనే వాళ్ళు కంప్లీట్గా నిస్సహాయంగా తయారైన పరిస్థితి. కంప్లీట్గా ఎనర్జీ లెవెల్స్ కానీ బ్రీతింగ్ సఫరికేషన్ ఎక్కువ అవటం వల్ల బ్రీతింగ్ కూడా తీసుకోలేక నీరసించిపోయి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా ఈ పవర్ కూడా ట్రిప్ అయింది, లోన కరెంట్ కూడా లేదు, ఒకసారి ఫైర్ అవుతుంది, కంప్లీట్గా స్మోకు, ఒకరి వైపు ఒకరు చూసుకోలేని పరిస్థితి, కంప్లీట్గా ఏం కనబడట్లేదు, ఒక గాఢాంధకారం కంప్లీట్గా లోనంతా కూడా అలుముకుంది సడన్గా. వెంటనే వీళ్ళందరూ కూడా మొబైల్లో టార్చ్ ఆన్ చేసి ఆ చీకట్లో ఆ పొగలో స్మోక్లో టార్చ్ కూడా ఏం కనిపిస్తుంది, అయినా సరే వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ వాళ్ళందరూ కూడా పరిగెత్తారు. చివరికి ఏంటంటే ఒకే ఎగ్జిట్ ఉండడం, వీళ్ళందరూ కూడా కిచెన్ నుంచి దారి ఉందనుకుని ఒక ప్లేస్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ ఫైర్ మొదలైందే కిచెన్లో అవటం వల్ల స్మోక్ ఎక్కువగా కిచెన్లోనే ఉంది. అక్కడి నుంచి అది డెడ్ అండ్ కిచెన్ అనేది సింగిల్ ఎగ్జిట్ మాత్రమే ఉంది, అది కూడా చాలా నేరో. దీనివల్ల కంప్లీట్గా వాళ్ళు ఎటు కదలలేని పరిస్థితి. సుమారుగా చనిపోయిన వాళ్ళలో 25 మంది చనిపోతే కంప్లీట్గా 25 మందిలో 14 మంది కంప్లీట్ వాళ్ళ స్టాఫ్ మాత్రమే ఉన్నారు. ఆ నైట్ క్లబ్ తాలూకు స్టాఫే 14 మంది 25 మందిలో. అంటే ఇక్కడ ఏంటి అంటే స్టాఫ్ కూడా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. స్టాఫ్ అనగానే ఎప్పటి నుంచో వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ స్టాఫ్కి ఎటు నుంచి ఎగ్జిట్ ఉంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఎటు ఉన్నాయి, తల తాలూకా ఫ్లోర్ ప్లాన్ కానీ ఈ ఫైర్ ఎగ్జిట్ ప్లాన్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మ్యాక్సిమం తెలుస్తాయి. అలాంటిది 14 మంది స్టాఫే చనిపోయారు అంటే వాళ్ళ తాలూకా ఫ్లోర్ ప్లాన్ కానీ లేదంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానీ కంప్లీట్గా లేవు అనేది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అర్థమవుతుంది ఈరోజు మనకి. చనిపోయిన నార్మల్ స్టాఫ్ కాకుండా నార్మల్ ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో ఈ 11 మందిలో కూడా కొంతమంది బ్యాచిలర్ పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక 6 వచ్చారు. ఆ యాక్చువల్గా మ్యారేజ్ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో అబ్బాయిది ఇంకొక 15 డేస్లో మ్యారేజ్ కూడా ఉంది. మ్యారేజ్ సెలబ్రేషన్, ఆ బ్యాచిలర్ పార్టీ అని చెప్పేసి ఫ్రెండ్స్తో వెళ్ళడం జరిగింది. ఒక ముగ్గురిదైతే బర్త్డే పార్టీ ఉంది, అదే వాళ్ళకి చివరి రోజు అయింది. ఎంతో ఆనందోత్సాహాల మధ్య ఎంతో కోలాహలంగా గోవా పార్టీకి వచ్చి గోవాని సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి పార్టీకి అక్కడికి వచ్చి కంప్లీట్గా విగత జీవులుగా మారి వాళ్ళ తాలూకా లైఫ్ని అయితే ఎండ్ అయ్యే పరిస్థితి ఈరోజు మనకి గోవా తాలూకా నైట్ క్లబ్లో అయితే కనబడుతుంది. ఈ విషయం జరిగిన తర్వాత ఎవరైతే కంప్లీట్గా బయటికి ఎగ్జిట్ నుండి బయటకు వచ్చారో కొంతమంది వెంటనే ఫైర్ అండ్ సేఫ్టీ టీంకి అయితే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చేటప్పటికే ఇక్కడ మొత్తం జరగాల్సిందంతా జరిగిపోయింది. లోన ఉన్న వాళ్ళని అయితే మాత్రం ఫైర్ అండ్ సేఫ్టీ వాళ్ళు కూడా లోనకి వెళ్ళటానికి చాలా వ్యయ ప్రయాసాలు పడి లోనకి వెళ్ళే పరిస్థితి, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకుని వచ్చారు. కానీ బయటికి తీసుకొచ్చేటప్పటికే చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది హాస్పిటల్కి తీసుకెళ్తున్న ఈ మార్గం మధ్యలో కొంతమంది వాళ్ళ ప్రాణాలను అయితే విడిచేసిన పరిస్థితి అయితే మనకి ఈరోజు కనిపిస్తుంది. దీనిపైన గోవా గవర్నమెంట్ అయితే ఒక విచారణకు అయితే ఆదేశించింది. చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించడం జరిగింది. అసలు యాక్చువల్ దీని తాలూకా తప్పు ఎవరిది? ప్రతి దానికి కూడా ఒక ఫైర్ అండ్ సేఫ్టీ తాలూకా ప్లాన్ ఉంటుంది, ఫ్లోర్కి సంబంధించినటువంటి ప్లాన్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్కి సంబంధించిన ఒక కన్స్ట్రక్షన్ ప్లాన్ కూడా గవర్నమెంట్కి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ప్రతి పేపర్ కూడా క్లియర్గా ఉంది, ఎన్ఓసీస్ ఉన్నాయి. మరి ఎంత ఎన్ఓసీస్ అంటే ఒకే ఎగ్జిట్ ఎలా ఉంటుంది? ఎన్ఓసీ ఎలా ఇచ్చారు ఒకే ఎగ్జిట్తో? ఇవన్నీ కూడా ఈ తాలూకా ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించినటువంటి ఇంతమంది ప్రాణాలు పోయేదానికి ఇవన్నీ కూడా ఒక కారణభూతం అయ్యాయనే చెప్పొచ్చు. ఇది జరిగిన తర్వాత కంప్లీట్గా గవర్నమెంట్ గోవాలో ఉన్నటువంటి ప్రతి నైట్ క్లబ్ పైన ఈ సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి కంప్లీట్గా పక్కాగా ఉన్నాయా లేవని చెప్పేసి విచారణ చేపట్టడానికి కోసం అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదే విచారణ ముందు చేసి ఉంటే, లేదు అంటే ప్రమాదానికి ముందే ఈ తాలూకా ఎన్ఓసీస్ అన్ని క్లియర్ కట్గా ఉన్నాయా లేదని చెప్పేసి చెక్ చేసి ఉంటే ఈరోజు 25 మంది మన మధ్య ప్రాణాలతో ఉండేవారు అనమాట. ఇవి ముందు చెక్ చేయకపోవడం, ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ఈ తాలూకా ఇవన్నీ కూడా బయటపడే పరిస్థితి. ఈ రోజు అయితే విచారణకు ఆదేశించింది అక్కడ government. A bar and restaurants అయినా, లేదంటే ఏ నైట్ క్లబ్స్ అయినా, ఏ షాపింగ్ మాల్స్ అయినా మనకి పక్కాగా ఉండాల్సినవి ఏమంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ పక్కాగా ఉండాలి, ఫ్లోర్ ప్లాన్ అనేది పక్కాగా ఉండాలి, ఈ fire detectors and fire alarm systems అనేవి ఈ మధ్యన కూడా చాలా మాల్స్లో కూడా మనం చూసే ఉంటాం. ఆటోమేటెడ్ వచ్చే నార్మల్గా ఫైర్ అనేది అవి ఐడెంటిఫై చేయగానే కంప్లీట్గా వాటి పైన అయితే వాటర్ స్ప్రే చేసే స్ప్రింక్లర్స్ కానీ ఇవన్నీ పక్కాగా ఉండాలి, ట్రైన్డ్ సిబ్బంది ఉండాలి. ఇవేవి లేనటువంటి అది మాల్ అవనివ్వండి, లేదంటే ఇటువంటి నైట్ క్లబ్స్ అనేవ్వండి, ఇవన్నీ కూడా ఇవన్నీ లేవు అంటే ఒక బాంబుల మధ్య మనం తిరుగుతున్నట్టే మన ప్రాణాలను కూడా అవి ఈరోజు హరించే పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. కొందరైతే పార్టీ కోసం వచ్చారు, తిరిగి వెళ్ళలేదు. కొంతమంది మ్యారేజెస్ వీటి కోసం వచ్చారు, తిరిగి వెళ్ళలేదు. ఒక్క రాత్రిలోనే 25 మంది, 25 కుటుంబాలు కంప్లీట్గా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈరోజు మనకి గోవా తాలూకా ఈ నైట్ క్లబ్లో జరిగిన ఇన్సిడెంట్ ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇటువంటి ప్రాణాపాయ పరిస్థితులు కలగకుండా ఉండాలంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమన్వయంతో పనిచేసి ప్రతి ఎన్ఓసిస్ కానీ లేదా వీటికి సంబంధించినటువంటి ఫైర్ అండ్ సేఫ్టీ ప్లాన్స్ కానీ ఇవన్నీ కూడా పక్కాగా అప్రూవ్ చేయాలి. సో ఇలా జరిగినట్టయితే ఇటువంటి వాటిని అరికట్టొచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే వాపోతున్నారనమాట. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.